ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరుగుతోంది? జగన్మోహన్ రెడ్డికి ఇక కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది అనే వార్తలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. దీనికి కారణం ఇప్పటికే కొన్ని కేసుల్లో, ఇప్పుడు కాదంబరి జత్వానీ కేసులో పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అరెస్ట్ చేసి లోపలేసిన, అలాగే ఇప్పటికే వల్లభనేని వంశీ గత కొద్ది రోజులుగా, కొద్ది నెలలుగా ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. మరోపక్క లిక్కర్ స్కామ్ వ్యవహారంలో రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి వరుసగా అరెస్ట్ అవుతూనే ఉన్నారు. తాజాగా మరో ఇద్దరు అరెస్ట్ కాబోతున్నారు అనేది అప్పట్లో Jagan కి కీలక సహాయకుడిగా పనిచేసిన వ్యక్తి, ఓఎస్డీగా పనిచేసిన వ్యక్తిని కృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారని ప్రచారం చేస్తుంది. ఇటువంటి నేపథ్యంలో నెక్స్ట్ ఇక జగన్మోహన్ రెడ్డి టార్గెట్ కాబోతున్నాడు అనేది, ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏపీ లిక్కర్ స్కామ్ అనేది టాప్ న్యూస్గా మారింది. ఈ స్కామ్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అరెస్టుతో కొన్ని కీలక విషయాలు సిట్ నమోదు చేసింది అనేది ఒక ప్రచారం. ఆ తర్వాత చూస్తే ఇదే కేసుకు సంబంధించి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని ఈ కేసులో చేర్చడంతో వైసీపీ అధినాయకత్వానికి కాస్తంత దగ్గరగా, అంటే తీగ లాగితే డొంకంతా కదులుతుంది అంటున్నారు కదా, ఆ తీగ ఆల్మోస్ట్ Jagan వరకు వెళ్ళిపోయిందా, అది లాగితే డొంక మొత్తం కదలబోతుందా? ఇదే కేసులో మొత్తం మీద 29 మంది మీద ఎఫ్ఐఆర్ నమోదైందట. మరోవైపు చూస్తే ఈ కేసులో శరవేగంగా పరిణామాలు అయితే మారుతున్నాయి. సిట్ సైతం దూకుడు పెంచింది. అన్ని వేళ్లు అన్ని తీగలు కలిసి ఒక పెద్ద డొంకనే కదల్చబోతున్నాయి. కసిరెడ్డితో పాటు కొందరు కీలక నిందితులు ఇచ్చిన సమాచారం మేరకు Jagan మీద కేసు అయితే నమోదు చేస్తారు అనే ప్రచారం అయితే సాగుతుంది. Jagan మీద కేసు అంటే వాస్తవానికి అంత తేలిగ్గా తీసుకోకుంటే కష్టం, ఎందుకంటే చాలా పగడ్బందీగా ఆధారాలతో కేసు అయితే నమోదు చేయాలి అనేది. దాంతో లిక్కర్ స్కామ్లో ఏపీలో రాజకీయ రచ్చ సృష్టించింది ఇప్పటికే ఈ లిక్కర్ స్కామ్ అనేది. మరోవైపు చూస్తే కనుక వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇసుక స్కామ్ మీద కూడా విచారణ చేస్తున్నారు పోలీసులు. ఈ విషయంలో ఆరాధిస్తున్నారు. ఏపీలోనే కాదు, అంటే ఇప్పుడు ఇవే కాకుండా ఏపీలో గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న భూ కబ్జాల మీద కూడా విచారణ సాగుతుంది. ప్రత్యేకించి విశాఖలో భూ కబ్జాలు ఎక్కువగా అప్పుడు జరిగాయి Jagan హయాంలోనే, దాని మీద కూడా ఫోకస్ చేస్తున్నారట. ఇక్కడ కూడా కీలక ఆధారాలు లభ్యమైతే పెద్ద నాయకులనే టార్గెట్ చేస్తారు అనేది. ఏది ఏమైనా మొత్తానికి ఇది తీగ Jagan వరకు వచ్చేసింది, ఇక Jagan కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది అనేది ఈ వీటి అన్నిటి సారాంశం.